యా, మారుతి మీద అంటే ఫిజికల్గా దాడి జరగలేదు కానీ సోషల్ మీడియాలో విపరీతంగా దాడి జరుగుతుంది.
ఉమ్,
ఫిజికల్గా దాడి జరగడానికి ఆయన లేడు, యాక్చువల్గా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడని చెప్తున్నారు.
ఉమ్హు, ఉమ్,
సో మారుతి ఎక్కడ, మారుతి ఎక్కడ అని అడుగుతున్నారు. ఫ్యాన్స్ వీడియోలు విపరీతంగా పెడుతున్నారు. మారుతిని కేఎస్కేఎన్ ప్రొడ్యూసర్ ఉన్నాడు, ఆయన్ని ఇద్దరిని తిడుతున్నారు.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళిద్దరూ చాలా స్ట్రాంగ్గా మాట్లాడారు ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కూడా.
ఉమ్,
అంటే విపరీతమైన హైప్ ఇచ్చేశారు వాళ్ళిద్దరూ. సో వీళ్ళిద్దరూ మెగా క్యాంపు వాళ్ళు కోవర్ట్లు అనేది ఇప్పుడు ప్రభాస్ వాళ్ళు.
ఉమ్, ఇప్పుడు
సో అంటే మారుతి కూడా ముందు నుంచి మెగా క్యాంపౌండ్లోనే ఉండేవాడు.
ఉమ్,
సో అందుకని వీళ్ళిద్దరు కూడా ఇంకా కేఎస్కేఎన్ వాళ్ళ క్యాంపే. సో అందుకని వీళ్ళిద్దరు కూడా ప్రభాస్ని కొంప ముంచాలని ప్లాన్ చేసుకొని చేశారు. అంటే ఏదో మారుతి కావాలనే ప్రభాస్కి ప్లా ఫ్లాప్ ఇవ్వడానికి చేసినట్టుగా ఎవరైనా డైరెక్టర్లు పెద్ద హీరోలతో నాలుగు వందల కోట్లు పెట్టినప్పుడు ప్రొడ్యూసర్ ఎందుకు గమ్మున ఉంటాడు?
ఉమ్,
ప్రొడ్యూసర్కి తెలీదు, ఆయన ఏమి కొత్త ప్రొడ్యూసర్ కాదు.
అవును.
విశ్వప్రసాద్ ఆయన అనేక పెద్ద హిట్లు ఇచ్చిన వ్యక్తి, ఫ్లాప్లు కూడా ఉన్నాయనుకో. సో ఏదేమైనా ఆయన సీజన్డ్ ప్రొడ్యూసరు, అమెరికాలో సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది, ఇక్కడ కూడా విఎఫ్ఎక్స్ అవన్నీ కూడా ఆయన కంపెనీ ఉంది.
ఉమ్,
ఆయన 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 టీం ఉంటారు, వాళ్ళు స్క్రిప్ట్ చూసుకుంటారు. మళ్ళీ ఎవ్రీ స్టేజ్లో ఫుటేజ్ ఎట్టొచ్చింది, మళ్ళీ రీమేక్లు రీషూట్లు చేస్తారు, చాలా ఉంటుంది.
అవును.
ప్రొడ్యూసర్లు ఏమంత ఈజీగా ఇవాళ లేరు.
ఆ, అంత ఈజీ కాదు.
అంటే రెగ్యులర్గా చేసే ప్రొడ్యూసర్లు ఏంటంటే ప్రతి విషయాన్ని వాళ్ళు క్షుణ్ణంగా చూసుకుంటారు. వాళ్ళకి ఒక టీం ఉంటుంది, వాళ్ళకి కో డైరెక్టర్లు ఉంటారు, వాళ్ళకి రైటర్ టీం ఉంటుంది, వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తారు. ఈవెన్ పోస్ట్ ప్రొడక్షన్లో కూడా ఎడిటింగ్లో కూడా చాలాసార్లు మార్చేస్తారు.
ఉమ్,
ఎడిటర్ కూడా వాళ్ళకి పర్మనెంట్ ఎడిటర్లు పెట్టుకుంటారు, వాళ్ళ మాట కూడా వింటుంటారు. దాని తర్వాత మళ్ళీ రీషూట్లు కూడా చేయిస్తారు. ఇంత జాగ్రత్తగా చేస్తారు. సో కాబట్టి స్క్రిప్ట్ స్టేజ్లో మనకి బాగానే ఉందనిపిస్తాయి సీన్లంతా, అది ట్రాన్స్లేట్ అయ్యి అయ్యే కాంబినేషన్లో అన్నీ వచ్చేసరికి ఇబ్బంది.
యాక్షన్ మోడ్ లోకి వచ్చేసరికి ఉమ్,
రెండోది ఏంటంటే మారుతిని మనం తప్పుపట్టలేము. ఇప్పుడు మారుతి ఏంటంటే ఆయన చాలా చిన్న సినిమాల నుంచి వచ్చాడు. అదేదో బస్ స్టాప్ ఈ రోజుల్లో అలాంటి, అంటే ఒక రకమైన సాఫ్ట్ పోర్న్ లాంటి దాంట్లో నుంచి వచ్చి అక్కడ నుంచి ఆయన చేంజ్ అవుతూ మెల్లగా రొమాంటిక్ కామెడీలు, హారర్ కామెడీలు చేసుకుంటూ వచ్చాడు.
ఉమ్,
చాలా కష్టపడి ఎప్పటి నుంచో ఇండస్ట్రీలో ఉండి వచ్చిన వ్యక్తి.
ఉమ్,
సో అట్లాంటి అతనికి ఈ ఛాన్స్ వచ్చినప్పుడు ఎందుకు వదులుకుంటాడండి?
అవును.
ఒక పాన్ ఇండియా సినిమా ప్రభాస్ లాంటి హీరోని డైరెక్ట్ చేయాల్సి వచ్చినప్పుడు టెన్షన్స్ ఉంటుంది. ఈ టెన్షన్ వల్ల రెండోది పాన్ ఇండియా సినిమాకి ఈ మధ్య ఏం జరుగుతుంది, అన్ని ఎలిమెంట్లు పెట్టాలి.
అవును.
ఇప్పుడు తెలుగు ఆడియన్స్ అంటే ఒక ఐడియా ఉంటుంది మనకి, ఈ తెలుగు ఆడియన్స్ ఇలాంటివి చూస్తారని.
అవును.
పాన్ ఇండియాలో ఎవడేం చూస్తాడో క్లారిటీ లేదు. కొన్ని అనలైజ్ చేస్తారు కానీ కొన్ని ఏమో సేమ్ సిమిలర్ ఎలిమెంట్స్ ఉన్న సినిమాలు ఫ్లాప్ అయి ఉంటాయి, కొన్ని అదే సిమిలర్ ఎలిమెంట్స్ ఉన్న హిట్ అయి ఉంటాయి.
ఉమ్,
ఒక కన్ఫ్యూజన్ అయితే చాలామందికి ఉంటుంది. ఎవడు కూడా హిట్ అవుతుందా లేదనేది ముందు చెప్పలేరు.
ఉమ్,
మినిమం బేసిక్ ఫిల్మ్కి ఏమేమి కావాలో అవన్నీ ఉన్నాయో లేదో చూసుకుంటారు. సెంటిమెంట్ ఉండాలి, ఫ్యామిలీ డ్రామా ఉండాలి, ఇది హారర్ కాబట్టి హారర్ ఉండాలి, కామెడీ ఉండాలి, ఇలాగా అన్నీ పెట్టారు. అవి పాకం కుదరలేదు అంతే. ఇప్పుడు మనం రోజు వంట చేసేటప్పుడు కూడా ఒకరోజు చెడిపోతుందండి, అన్నీ బాగానే వేస్తాం కానీ ఎక్కడో చిన్న తప్పు జరుగుతుంది, తెలి మనకు కూడా తెలీదు.
ఖచ్చితంగా. హ్మ్. అవును.
సినిమా కూడా అంతే. కాబట్టి డైరెక్టర్ని తిట్టడం, మరి ప్రభాస్ ఏం చేస్తున్నాడండి? ప్రభాస్ స్క్రిప్ట్ చూసుకోలేదా?
ఆ! సెలక్షన్ మరి ఆయనది కూడా ఉంటుంది కదా!
ప్రభాస్ స్క్రిప్ట్ చూడ్డా? ప్రభాస్ షూటింగ్లు చూడ్డా?
హ్మ్.
ప్రభాస్ ఫుటేజ్ వచ్చినాక చూడ్డా? ప్రభాస్ ఎయిట్ అయినాక చూడ్డా? కాబట్టి వదిలేరు కదా ప్రభాస్.
అంత బ్లైండ్‌గా అయితే వదిలేయరు.
మరి మారుతి ఒక్కడనే బలి చేయడం ఎంతవరకు కరెక్టు?
హ్మ్.
అంటే ఎవరినో ఒకరిని ఇంకా వాళ్ళ ఫ్రస్ట్రేషన్ ప్రభాస్ని తిట్టలేరు, నువ్వు ఇట్లాంటిది ఎందుకు ఎంచుకున్నావు అని.
అవును.
కాబట్టి మారుతి వాళ్ళకి ఈజీ ఈజీ టార్గెట్ అయ్యాడు.
టార్గెట్ అయిపోయింది.
అదే రాజమౌళి లాంటి వాళ్ళు అయితే తిట్టలేరు. కాబట్టి మారుతి ఏంటంటే మా ముందు నుంచి కూడా ప్రభాస్ ఫ్యాన్స్కి మారుతితో చేయడం ఇష్టం లేదండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును. అవును.
ఎందుకంటే ఇతను చిన్న డైరెక్టరు, ఇతను డీల్ చేయగలడా అనేది అందరికి డౌట్ ఉంది. వ్యాన్లు వేసుకొని వెహికల్ వేసుకొని వచ్చారు కర్నూలు ఇక్కడ నుంచి అంతా పట్టుకొని దాడి చేయడానికి.
హ్మ్. దాడి చేయడానికి. హ్మ్.
సో ఆ స్థాయిలో ఉంటారు. ఎందుకంటే దాంట్లో చివరిలో చంపేస్తాడు అనమాట హీరోని. అది రాఘవేంద్ర వాళ్ళ ప్రొడక్షను, నేను అప్పుడు అక్కడ పనిచేసేవాడిని.
అయ్యయ్యో! ఆ!
అప్పుడు డైరెక్టర్ టెన్షన్ పడ్డాడు, ఎక్కడ మనల్ని ఏమన్నా చేస్తారేమో అని.
అవును.
అంటే హీరోని చంపేస్తే కూడా భరించలేరు స్టార్ అని. అందుకనే స్టార్ ఉండే ప్రాబ్లమ్స్ ఏంటంటే స్టార్ ఫ్యాన్స్కి బందీ అనమాట. ఫ్యాన్స్ కోరుకున్నట్టే స్టార్ చేయాలి, లేకపోతే ఫ్యాన్స్ హర్ట్ అవుతారు.
హ్మ్. నటించాలి. అవును.
అందుకనే మనకి రజనీకాంత్ సినిమాలు కూడా, బాబా లాంటి సినిమాలు అవి నిజానికి మంచి కాన్సెప్ట్తో తీసిన సినిమాలే, కానీ ఫ్యాన్స్ కోరుకున్నట్టు లేదు.
అవును. హ్మ్.
ఫ్యాన్స్ ఏంటంటే మా ఫ్రెండ్ ఒక ఆయన ఎస్వి శ్రీనివాస్ అని వీటి మీద పిహెచ్డి కూడా చేశాడు. దాని బుక్ కూడా రిలీజ్ అయింది, మెగాస్టార్ బుక్ పేరు.
హ్మ్.
చిరంజీవి ఫ్యాన్స్ వాటి మీద ఆయన కల్చర్ మీద రీసెర్చ్ చేసి చేశాడు.
హ్మ్.
దాంట్లో కూడా అతను చెప్పేది ఏంటంటే ఫ్యాన్స్ నేను విజిలేస్తా నువ్వు కొట్టాలి అవతల విలన్ని, సో నువ్వు కొట్టకపోతే మాత్రం నేను హర్ట్ అవుతా అన్నట్టుగా ఫ్యాన్స్ ఉంటారు.
హ్మ్. హ్మ్. <laughs>
సో స్టార్ అనే అతను దాన్నే ఒక రకమైన గోల్డెన్ కేవ్ అన్ ఇది అంటారు కదా, పంజరం, బంగారు పంజరం లాంటిది అది.
అంతేలెండి. గోల్డెన్ కేస్‌లాగే. హ్మ్.
తెలుగుకి వచ్చేసరికి ఇప్పటికి కూడా చిరంజీవికి డెబ్బై వచ్చాయి. ఆయన చిన్నపిల్లోళ్ళలాగా డ్యాన్సులు వేసుకుంటూ రొమా అమ్మాయితో వెనక్కి పడుతూ, అది ఎప్పుడో రామారావు పీరియడ్లో చూసాం కానీ ఈ మధ్యకాలంలో ఎవరు చేయరు అలాగా.
గెంతాల్సొస్తుంది. అవును. అవును. <chuckles> అవును.
అది చిరంజీవి చేయాల్సి వచ్చిందంటే ఫ్యాన్స్ కోసం అనమాట. ఫ్యాన్స్ని సాటిస్ఫై చేయడమే స్టార్ ప్రధాన పని.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ప్రభాస్ అయినా కూడా ప్రభాసే జాగ్రత్త వహించాలి.
అవును.
ఎందుకంటే ఆయన కెరీర్ చూస్తూ ఉంటే కొన్ని విషయాల్లో ఆయన జాగ్రత్తగా లేడని అర్థమవుతుంది. దాని పేరు రామాయణం సినిమా, అది మర్చిపోతుంటాను పేరు.
హ్మ్. నేను గూడా.
సో ఆ ఆ సినిమాకి కూడా అదైతే ఇది ఎలా తీశారా బాబు అనిపిస్తుంది కదా, అంత నీచంగా ఉంది.
హ్మ్.
ఆ తర్వాత ప్రభాస్ కెరీర్లోనే ఫస్ట్ డేనే భయంకరమైన డిజాస్టర్ టాక్ వచ్చింది ఈ సినిమాకి, రాజాసాబ్కి.
అవును. అవును.
ఎందుకంటే ఒక్క ఫ్యాన్ కూడా పొగట్లేదు, అందరూ తిడతానే ఉన్నారు. కెమెరాల ముందు కొంతమంది నటిస్తున్నారు కానీ పోస్టులు కానీ అన్నీ కూడా దారుణంగా పెడుతున్నారు.
అవును.
కాకపోతే ఇది ఏంటంటే నిజానికి బ్యాడ్ ఫిల్మ్ అయితే కాదు, నేను చూశాను కాబట్టి. ఒక హాఫ్ అన్ అవర్ ట్రిమ్ చేసి కొంత జాగ్రత్తగా చేస్తుంటే కొద్దిగా బెటర్గా ఉండేది.
అవును.
మరి వీళ్ళు అంతమంది చూసుంటారు, అంతా మరి ఎందుకు దాన్ని ఇది చేయలేదో తెలియదు మనకి.
అవును. ఎవరో ఒకరు కొంచెం లాజిక్‌గా ఆలోచించుంటే బావుండు. హ్మ్.
ఎందుకంటే మారుతి ఒక్కడిదే కాదండి, చాలామంది ఫ్లాప్ వచ్చినప్పుడు మారుతి ఒక్కడే అంటారు, హిట్ వచ్చినప్పుడు మాత్రం ప్రొడ్యూసర్ని హీరోని అందరిని పొగడతారు.
అవును. హీరోనే అంటారు.
సో క్రెడిట్ ఒక్కడికి, మారుతికి ఒక్కడికే హీరో కదా, హిట్ అయింటే హిట్ అయింటే ప్రభాస్కే క్రెడిట్ వెళ్ళేది.
అవును.
ఫ్లాప్ అయ్యేసరికి ఇప్పుడు మారుతినే చేస్తారు. మారుతి డైరెక్టరు ఇలాంటి డైరెక్టర్లు ఉన్నప్పుడు ప్రొడ్యూసర్ టీము, డైరెక్షన్ టీము, అంద హీరో టీము అందరూ కలిసి చూసి వాళ్ళ ఉమ్మడి డిసిషన్, ఏదైనా ఫిల్మ్ అనేది ఉమ్మడి డిసిషన్ అనమాట.
హ్మ్. హ్మ్.
అదేదో మారుతికి కంప్లీట్ కంట్రోల్ ఉన్నట్టు మారుతి డిసైడ్ చేసినట్టు చెప్పడం రాంగ్.
అవును.
తన పద్ధతిలో తను చేశాడు, తన ఇతను ద్రోహి ఇవన్నీ చెప్పడం కరెక్ట్ కాదు.
అవును.
హిట్ అయిన
కొంతమందయితే జ చిరంజీవి సినిమా కోసము ప్రభాస్‌ని అంటే ప్రభాస్ ఫ్యాన్స్ అనుకుంటాను.
అదే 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 మెగా కోవర్ట్ అనేది అక్కడ అదే అదే అర్థం అనమాట.
దీన్ని కావాలనే చేశారంటూ. ఆ!
చిరంజీవి సినిమా వస్తుంది కాబట్టి.
అవునవును.
కానీ అప్పట్లో తీస్తున్నప్పుడు అవేమి ఉండవు కదా, చిరంజీవి సినిమా ఎప్పుడు, ఇది ఎప్పుడు, చిరంజీవి ఈ సినిమాని ఫ్లాప్ చేద్దాము అనేది ఏమి ఉండదు.
ఉండవు. దానికి దీనికి అసలు ఆ!
కానీ అలాగే ఉంటుంది ఇప్పుడు. ఎందుకంటే ఇది చిరంజీవి ఖచ్చితంగా ప్లస్ అవుతుంది మన శంకర్ వరప్రసాద్కి గారికి.
హ్మ్.
సో దానివల్ల ఇప్పుడు అందరూ ఏమనుకుంటారంటే చిరంజీవి సినిమా కోసమే మారుతి ఇలా చేశాడని.
హ్మ్.
కానీ అది రాంగు.
హ్మ్.
మారుతి తన ఇంత మంచి ఛాన్స్ని అతను ఎందుకు చెడగొట్టుకుంటాడు చిరంజీవి సినిమా కోసం.
హ్మ్.
రెండో, చిరంజీవి కూడా నా సినిమా వస్తుంది కాబట్టి ముందు సినిమాని చెడగొట్టమని అనే క్యారెక్టర్ కాదు.
ఆయనెందు ఆ! ఆయనెందుకు ఇన్వాల్వ్ అవుతారు?
కాబట్టి అది రాంగ్.
ఫ్యాన్స్ అట్లాగా డిసైడ్ అయిపోతున్నారు.
రెండోది సంక్రాంతి, చిరంజీవిదేమో లోకల్ సినిమా, అది తెలుగు సినిమా, ఇదేమో ఫ్యాన్ ఇండియా గ్లోబల్ వైజ్ ఉన్న సినిమా.
హ్మ్. హ్మ్.
బట్ నేను కలెక్షన్ చూసుకుంటే దాదాపు అరవై మూడు కోట్లు నెట్ వచ్చిందండి. అది not bad ప్రభాస్కి, అంత బ్యాడ్ అయితే కాదు.
ఓకే.
ఆక్యుపెన్సీ రేట్ కూడా తెలుగులో ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ అయితే ఉంది.
హ్మ్.
కాకపోతే ఈ రోజు నుంచి కలెక్షన్లు డౌన్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే టాక్ ఇంత డిజాస్టర్ టాక్ వచ్చేసినాక జనం కామన్ పీపుల్ ఎవరు వెళ్ళరు, ఫ్యాన్స్ రెండోసారి మూడోసారి వెళ్ళరు.
అవును.
మామూలుగా ఈ రెండోది జరగాలి, ఫ్యాన్స్ రెండోసారి మూడోసారి వెళ్ళాలి, కామన్ ఆడియన్స్ వెళ్ళాలి, అది జరగదు.
హ్మ్.
రెండోది ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. మొత్తం ఏడు సినిమాలు సంక్రాంతికి రిలీజ్ అవుతున్నాయి.
హ్మ్.
ఏడిట్లో ఒకటి తీసేయండి విజయ్ది, ఆరు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. కాబట్టి ఆల్టర్నేటివ్ జనాలకు ఉంది కాబట్టి దీనికి ఇది ఫ్లాప్ టాక్ వచ్చినాక దీనికి ఎందుకులే అనుకుంటారు.
అవును.
ఏదేమైనా ప్రొడ్యూసర్కి అయితే సేఫ్ అమ్ముకున్నారు కాబట్టి, కానీ కొన్నోళ్ళు మాత్రం చాలా ప్రాబ్లం అండి.
హ్మ్. అవును.
ఆల్రెడీ